Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా పాండురంగాపురం అనే గ్రామం కలదు. ఆ గ్రామంలో పరమేశ్వరం, పాండురంగారావు అనే తాతా మనవళ్ళు ఉండేవారు. పాండురంగారావు పసివయసులో ఉన్నప్పుడు ఒక ప్రమాదంలో తన తాత తప్పితే మిగిలిన కుటుంబ సభ్యులందరూ మరణించారు. తాత పరమేశ్వరమే పాండురంగారావుని కష్టపడి పెంచి చదివించి ఒక ఇంటివాడిని చేశాడు. పాండురంగారావు బాగా చదువుకుని నగరంలో ఉద్యోగం చేస్తున్నాడు. చాలా మంచివాడు. పాండురంగారావు మంచితనాన్ని చూసి ఆ ఊరికి పొరుగురైన అదృష్టపురానికి చెందిన రాజయ్య తన కూతురు శ్రీవల్లిని ఇచ్చి వివాహం చేశాడు. వారికి వివాహం జరిగి ఒక సంవత్సర కాలం అవుతుంది. శ్రీవల్లి మంచి అమ్మాయి. పాండురంగారావుని అతడి తాతని బాగా చూసుకునేది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు ఉద్యోగరీత్యా పని మీద వేరే ఊరు వెళ్ళాడు. ఆ ఊరు వెళ్ళాలంటే అత్తగారి ఊరు దాటి వెళ్ళాలి. అక్కడ పని చూసుకుని తిరిగి వస్తూ, ఇక్కడ దాకా వచ్చానుగా, ఒక్కసారి శ్రీవల్లి పుట్టింటాళ్ళింటికి వెళదాం, వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుని వెళ్ళాననుకో శ్రీవల్లి చాలా ఆనందపడుతుంది అని అనుకుని గబగబా అత్తగారింటికి బయలుదేరాడు. అల్లుడిని చూడడంతోనే, అయ్యా బాగున్నావా, నీతో అమ్మాయి రాలేదా అని ఎదురొచ్చి కుశల ప్రశ్నలు వేశారు మామగారు. ఆ బాగున్నాను మామయ్య, మీరు బాగున్నారా? శ్రీవల్లి ఇంటి దగ్గరే ఉంది, నేను ఉద్యోగరీత్యా పని మీద పక్కూరు వెళ్ళొస్తున్నా అని తనొచ్చిన పని గురించి చెప్పాడు పాండురంగారావు. అవునా, సరే లోపలికి రాయ్యా. ఏమే అల్లుడుగారు వచ్చారు, కాసినన్ని మంచినీళ్లు తీసుకురా అని భార్యను పిలిచాడు రాజయ్య. అత్తగారు మంచినీళ్లు ఇచ్చి, అల్లుడుగారు అందరూ బాగున్నారా, అమ్మాయిని కూడా తీసుకొచ్చే పని కదూ అంటూ ఎంతో ఆనందంగా పలకరించింది. ఆ నేనంటే పని మీద వచ్చానత్తయ్యా, పనైపోయింది, వెళుతూ వెళుతూ మీరెలా ఉన్నారా అని పలకరించి వెళదామని వచ్చాను. అదీను అనుకోకుండా పని పడింది, ముందే తెలిస్తే శ్రీవల్లిని కూడా తీసుకొచ్చేవాణ్ణి అని చెప్పాడు పాండురంగారావు. సర్లే బాబు, నువ్వైనా వచ్చావు అది చాల్లే అని అనుకుంటూ గబగబా వంటగదిలోకి వెళ్ళి కుడుములు తీసుకుని వచ్చి అల్లుడు గారికి పెట్టింది. వాటిని తింటూ, అత్తయ్య, వీటినేమంటారు? చాలా బాగున్నాయి అని అడిగాడు పాండురంగారావు. ఇవి కుడుములు, వినాయక చవితికి చేస్తూ ఉంటారు, తెలియదా అని అడిగింది అత్తగారు. అవునా అత్తయ్య, ఏమో మా తాతయ్య ఏదో అన్నం కూర వరకే వండేవాడు, అంతకు మించి ఆయనకి ఇంకేమీ రావు, అందుకే నాకు అన్నీ తెలియవు అత్తయ్య అన్నాడు పాండురంగారావు. అవునా అయ్యా, వీటిని శ్రీవల్లి బాగా చేస్తుంది. మీ మామయ్యకి శ్రీవల్లి చేసే కుడుములంటే బాగా ఇష్టం. నిన్నెందుకో గుర్తొచ్చి వండమంటే వండాను. అందులో 4 మిగిలితే ఈరోజు నీకు పెట్టానయ్యా. అయ్యో, ఇష్టంగా తింటున్నావు, ఇంట్లోనేమో లేవు. సర్లే అయ్యా, ఎంతసేపు పట్టదు గాని ఇప్పుడే వెళ్ళి తయారు చేస్తాను, కాసినన్ని తీసుకువెళదు అయ్యా అంది అత్తగారు. ఇప్పుడేమీ వద్దత్తయ్యా, నేను ఇప్పుడే బయలుదేరతాను. ఇప్పుడు బయలుదేరితేనే చీకటి పడకముందే ఇల్లు చేరుకుంటాను. చీకటి పడిందనుకో శ్రీవల్లి మా తాత కంగారు పడుతూ ఉంటారు. అసలే నేను ఇలా పని మీద వస్తున్నట్టు వాళ్ళకు కూడా తెలియదు. అయినా శ్రీవల్లి బాగా చేస్తుందన్నారుగా, రేపు శ్రీవల్లి చేత చేయించుకుంటాలే అత్తయ్యా అని చెప్పి ఇంటికి బయలుదేరాడు పాండురంగారావు. పాండురంగారావు తెలివిగలవాడే గాని కొన్ని కొన్ని విషయాలలో కొన్నిటిని మర్చిపోతూ ఉంటాడు. కుడుములు చాలా బాగున్నాయి, ఇంటికి వెళ్ళగానే శ్రీవల్లి చేత చేయించుకోవాలి. ఈ కుడుముల్ని నేనెప్పుడు వినలేదుగా, ఇంటికెళ్ళేలోపు మర్చిపోతానేమో. అమ్మో, అలా మర్చిపోకుండా ఉండాలంటే దానిని నేను చదువుకుంటూ వెళ్ళాలి అని దారి పొడుగుతా కుడుములు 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 అనుకుంటూ ఇంటికి వెళ్ళసాగాడు పాండురంగారావు. ఒక చోట కాలువ వచ్చి దానిని దాటుతూ ఐసరబజ్జ అని అనుకుంటూ దాటాడు. ఇక దాంతో కుడుములు అన్న పదం మర్చిపోయి ఐసరబజ్జ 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 అనుకుంటూ ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరుకోవటంతోనే, శ్రీవల్లి శ్రీవల్లి, నీకు ఐసర బజ్జీలు చేయటం వచ్చంట కదా, నేను స్నానం చేసి వచ్చేలోపు వాటిని చెయ్యవు అని అడిగాడు పాండురంగారావు. ఐసర బజ్జీలేంటండి, వాటిని చేయటం నాకొచ్చా, మీకెవరు చెప్పారు అని అడిగింది అనుమానంగా శ్రీవల్లి. ఎవరు చెప్పడం ఏంటి, మీ అమ్మే చెప్పింది. నేను పని మీద అటు వెళ్ళి వస్తూ వస్తూ మీ ఇంటికి వెళ్ళాను. అత్తయ్య నాకు వాటిని పెట్టింది. అప్పుడు చెప్పింది కూడా శ్రీవల్లి బాగా చేస్తుంది, శ్రీవల్లి చేత చేయించుకోండి అని చెప్పి, నేను స్నానం చేసి వచ్చేలోపు వాటిని తయారు చేసి ఉంచు, నేను వచ్చి తింటాను, నాకు బాగా నచ్చినాయి అని అనుకుంటూ స్నానానికి వెళ్ళిపోయాడు పాండురంగారావు. ఐసర బజ్జీలు మా అమ్మ చేసి పెట్టిందా, నాకు చేయటం కూడా వచ్చా ఐసర బజ్జీలేంటి? అరటికాయ బజ్జీలయ్యుంటే వాటిని వేయటం ఎంత కష్టంలే, ఇప్పుడే వెళ్ళి వేసేస్తాను అని అనుకుంటూ భర్త వచ్చేలోపే అరటికాయ బజ్జీలు వేసేసింది శ్రీవల్లి. పాండురంగారావు లోపలికి వస్తూనే వాటిని చూసి, శ్రీవల్లి, ఇవి బజ్జీలు, ఇవి కాదు మీ అమ్మ పెట్టింది ఐసర బజ్జీలు, అవి తియ్యగా ఉన్నాయి తింటే, నాకు ఈ బజ్జీలొద్దు, ఐసర బజ్జీలే చెయ్యి అన్నాడు పాండురంగారావు. తీయగా ఉన్నయ్యా? ఐసర బజ్జీలు తీయగా ఉండటం ఏంటండి? అరిసెలేమో, అరిసెలంటే ఇప్పటికిప్పుడు చెయ్యలేనండి అని చెప్పింది శ్రీవల్లి. అరిసెలు కాదు, అయినా మీ అమ్మ అప్పుడే చేస్తానంది, నేనే వద్దని వచ్చేశాను, నువ్వేమో చేయటం ఇష్టం లేకే ఇప్పటికిప్పుడు చేయలేమని చెప్తున్నావు అని కాస్త కోపంగా అన్నాడు పాండురంగారావు. ఏమండి, మీరు చెప్పేదేంటో నాకు అర్థం కావటం లేదండి. అర్థమైతే ఎందుకు చేసి పెట్టను? మీరడిగే ఐసర బజ్జీలైతే నాకు రావండి అని చెప్పింది శ్రీవల్లి. అవునులే శ్రీవల్లి, నీకు చేయటం ఇష్టం లేక అలా అంటున్నావు. అక్కడ మీ అమ్మేమో శ్రీవల్లికి బాగా వచ్చు, బాగా చేస్తుంది, అడిగి చేయించుకో అని చెప్పారు. నువ్వేమో ఇక్కడ చేయటం ఇష్టం లేక అసలు అవేంటో నాకు తెలియదు, నాకు చేయటమే రాదని చెప్తున్నావు అని కోపంగా గొడవ పడసాగాడు పాండురంగారావు. అలా ఆ గొడవ కాస్త చిలికి చిలికి గాలివానయ్యి, నువ్విక నాకేమీ చేసి పెట్టొద్దు, నా వంట నేనే చేసుకుంటాను, నీ వంట నువ్వే చేసుకో, నీకు నాకు చేయటం అంటేనే ఇష్టం లేదు అని పెద్ద పెద్ద మాటలు అని, తాతయ్య రేపటి నుంచి నీకు కూడా నేనే వంట చేసి పెడతాను, నువ్వు శ్రీవల్లి చేసేది తినొద్దు, దానికి కావాల్సింది అది వండుకుని తింటుంది అని చెప్పాడు పాండురంగారావు. ఒరే, నువ్వు అడిగేదేంటో నీకైనా అర్థమవుతుందా? అర్థం కానిది ఆ పిల్ల ఎలా చేస్తుందిరా? నేను నీతో ఉండను, శ్రీవల్లితోనే ఉంటాను, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని తాత కూడా పాండురంగారావునే తిట్టాడు. అవునవును, ఇద్దరూ కలిసి నన్ను వేరు చేసేశారు కదూ, ఇక నుంచి నేను మీతో మాట్లాడను, మీరు చేసింది తినను, నాది నేనే చేసుకుని తింటాను అని కోపంగా వెళ్ళిపోయి ఏమీ తినకుండానే పడుకుండిపోయాడు పాండురంగారావు. పాపం శ్రీవల్లి చాలాసేపు బ్రతిమలాడింది, కానీ అస్సలు వినిపించుకోలేదు పాండురంగారావు. అలా ఆ రాత్రంతా ఏమీ తినకుండానే పడుకుండిపోయాడు. మరుసటి రోజు ఉదయమే శ్రీవల్లి చేసిన పలహారాలు కూడా తినకుండా చిట్టమ్మ దుకాణానికి వచ్చి ఇడ్లీలు తినసాగాడు. ఇంతలో ప్రక్కనే ఉన్న రామయ్య, ఏంటి చిట్టమ్మ, రాను రాను నీ ఇడ్లీలు కుడుముల్లాగా తయారవుతున్నాయి, ఇలాగే గనక రోజు చేస్తూ ఉంటే ఎవ్వరూ నీ దగ్గర తినరు అని తిట్టుకుంటూ తినసాగాడు.
అంతే, కుడుములు, అవునవును కుడుములు కదా నేను నిన్న తింది అని తినే ఇడ్లీలు అక్కడ పడేసి పరుగు పరుగున ఇంటికి వచ్చి, శ్రీవల్లి శ్రీవల్లి కుడుములు, నిన్న నేను ఎంతో ఇష్టంగా తింది, నువ్వు రుచికరంగా చేసే కుడుములే ఆయాసపడుతూ చెప్పసాగాడు.
అని.
అయ్యో కుడుములకొచ్చిన తిప్పలండి, ఐసర బజ్జీలంటే అవేంటో అనుకున్నాను, కుడుములైతే నాకు వచ్చండి, నేను చేస్తాను అంది శ్రీవల్లి. ఏరా పాండు, కుడుములకి ఐసర బజ్జీకి తేడా తెలియని నువ్వు అమ్మాయిని తిడతావా? అమ్మ శ్రీవల్లి, వాడికి వండి పెట్టకు అన్నాడు కోపంగా తాతయ్య. శ్రీవల్లి, తాతయ్య నన్ను క్షమించండి, ఏదో నాకు ఇష్టమైనవి చేసి పెట్టలేదన్న కోపంలో అలా అన్నాను అంతే అని క్షమాపణలు చెప్పాడు పాండురంగారావు. అయ్యో క్షమాపణలు ఎందుకులేండి, మీరడిగిన ఐసర బజ్జీలు చేసుకొస్తాను అని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది శ్రీవల్లి. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.